ఎంత దుర్మార్గం అంటే నిన్న హైకోర్టు కూడా కామెంట్ చేసింది. హైకోర్టు వ్యాఖ్య ఏంటంటే కలెక్టర్లు తహసీల్దార్లు ఆదివారం కూల్చమని చెప్పారా మీకు?
Twentieth September, Tahsildar issued a notice requesting the petitioner to vacate the premises within forty-eight hours. Is it not our duty to wait for forty-eight hours? Is it not our duty to wait for Monday?
ప్రభుత్వం ఎవరిది, ఈ రాష్ట్రం ఎవరిది, భూమి ఎవరిది, నేల ఎవరిది? కానీ నిజానికి మనం అందరం చూసుకోవాల్సింది ఎవరిని?
అవును అవును.
వాళ్ళనే కదా, ఏమీ లేని వాళ్ళనే కదా.
ఇల్లు కట్టేది సిమెంటు ఇసుకతో మాత్రమే కాదు, రక్తంతో.
అవును,
ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఊళ్ళో ఉండలేరు, నగరంలో ఉండనివ్వరు అన్నట్లుగా ఈరోజు సామాన్యుల పరిస్థితి అయిపోయింది.
అవును,
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు
నమస్తే, welcome to three T V. మేము ఈరోజు hydra అంశం గురించి మాట్లాడబోతున్నాం. Hydra అంశం అనగానే రేవంత్ రెడ్డి మీద దుమ్మెత్తిపోయడానికో, లేతే అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీకి కానీ పనికొచ్చే విధంగా చర్చ చేయడం కోసము మేము ఉన్నామని ఎవరు భావించకండి. ఇది అందరి పని, అందరి బాధ్యత. పార్టీలకు అతీతంగా ఈరోజు అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు చర్చించడానికి మనతో ఈరోజు పాశం వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే, welcome to three T V.
నమస్కారం. నమస్తే.
ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఊళ్ళో ఉండలేరు, నగరంలో ఉండనివ్వరు అన్నట్లుగా ఈరోజు సామాన్యుల పరిస్థితి అయిపోయింది.
అవును,
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు.
Hydra అనే ఒక కర్కశమైన హృదయం లేని ఒక ప్రభుత్వ రూపం కింద ఈరోజు సామాన్యులు నలిగిపోతూ ఉన్నారు. మనం చూస్తున్నాం, అందరం సోషల్ మీడియాలో చూస్తున్నాం.
అవును,
మూసీ సుందరీకరణ పేరుతో లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి మొత్తం ఆ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న అందరు పేదల్ని అకస్మాత్తుగా రాత్రికి రాత్రే ఖాళీ చేయించడం అనేది ఒకటి. చెరువులు, నాలాలకు సంబంధించి, చెరువులకు సంబంధించి ఎఫ్టిఎల్, బఫర్ జోన్స్ వీటిని ఆక్రమించారని ఒక దూకుడుగా నిర్మాణాలని కూల్చివేయడము.
అవును,
ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారు ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నిరుపేదలు, కూలీలు మమ్మల్ని రోడ్డు మీద పడేస్తారా అని అంటున్నారు.
అవును, రోడ్డున రోడ్డున పడ్డ వాళ్ళు.
What's your view on this?
ఒక సోషల్ అబ్జర్వర్గా గ్రామీణ ప్రాంతాల నుంచి సిటీకి వస్తున్న వాళ్ళు, ఎక్స్పాన్షన్ కొరకు వస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు. అంటే వ్యవసాయానికి ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేసుకుంటూ ఇక్కడ నుంచి మళ్ళీ ఊర్లోకి డబ్బులు పంపించేసి దాన్ని అభివృద్ధి చేసుకునే వాళ్ళు ఉన్నారు.
Yeah yeah
రకరకాలుగా వాళ్ళు ఉన్నారు. స్థూల దృగ్విషయాలు ఉంటాయి, అంటే లాంగ్ టర్మ్ థింగ్స్, అంటే ఒక రాబో తరాల వాళ్ళు మనల్ని చూసి మెచ్చుకునే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి, కొన్ని విజనరీ కార్యక్రమాలు ఉంటాయి.
yes
machine Kakatiya ఒకటి, ఎందుకంటే ఆ రోజుల్లో చెరువులు తవ్వించారు. అసలు గ్రామం అంటేనే చెరువు, గ్రామం అంటేనే సరస్సు, గ్రామం అంటేనే నీళ్లు, వాటి చుట్టే నాగరికత, ఇవన్నీ మనం చదువుకున్నాం.
అవును
ఆ మిషన్ కాకతీయ కార్యక్రమం చూసి అప్పుడు జరుగుతున్నప్పుడు ఎంతో సంబరపడ్డా నేను. దాని నుంచి చాలా బెనిఫిట్ జరిగింది. అది విజనరీ ప్రోగ్రామ్. అది ఏదో సబ్సిడీలు ఇవ్వడమో, ఫ్రీ బీజ్ ఇవ్వడమో అది అలాంటిది కాదు.
ఎస్
అయితే మీరు ఇప్పుడు అన్నారే ఈ hydra కార్యక్రమాలు ఇవన్నీ జనాలు ఏడుస్తున్నారని, ఈ కార్యక్రమము అది స్టార్ట్ అయినప్పుడు నేను నా మనసులో ఏమనుకున్నానంటే, ఒకవైపు గ్రామాల్లో మిషన్ కాకతీయ ద్వారా చెరువులు తవ్వడము, క్లీన్ కావడము, రిపేర్ కావడము జరిగింది. ఇప్పుడు సిటీస్లో చెరువులు ఆకుప ఆక్యుపై చేయడం జరిగిందో ఆ వాటన్నిటి గురించిన ఒక మన భవిష్యత్ తరాలకు మంచి జరగబోతుంది అని నేను సంతోషపడ్డాను.
చెరువులు
కానీ నాకు రాను రాను ఆ సంతోషం అంతా బాధ కింద మారిపోయింది. ఎందుకు అంటే క్లైమేట్ చేంజ్ ఉంటుంది, ఓజోన్ లేయర్కి బొక్కలు పడ్డాయి అంటాము, ఫారెస్ట్లన్నీ నాశనం అయిపోయాయి, సరస్వతి నది కనిపించకుండా పోయింది. అవన్నీ ఒక రోజులో జరిగినాయి కాదు, గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ చెరువులు అనుకోండి కొన్ని డికేడ్స్ నుంచి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యుండొచ్చు.
అవును యా
ఆక్యుపై చేసుకున్న వాళ్ళు కొందరు ఉంటారు, అత్యాశతో ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఉట్టిగా వాళ్ళ తలపైన ఏదో ఇంత రేకు వేసుకోవడానికి ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాటన్నిటిని వర్గీకరించి చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంటుంది. అలా కాకుండా ఒకవైపు గ్రామాల్లో అర్జెంటుగా చేయవలసిన కార్యక్రమాలు ర్యాపిడ్ ఫైర్గా రాత్రింబగళ్ళు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూర్చొని నిర్ణయించాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో, రైతులకు బెనిఫిట్ చేయడానికి, గ్రామస్తులకు బెనిఫిట్ చేయడానికి ఉన్నాయో, వాటిని స్లో బర్నర్ పైన పడేసి ఇక్కడ ఏదైతే ఒక ప్రణాళికాబద్ధంగా ఒక దూరదృష్టితో దీర్ఘ లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక ప్రక్రియ ద్వారా చేయవలసిన కార్యక్రమాన్ని దూకుడుగా చేసి ఎవరి మీద చేస్తున్నావు నువ్వు?
ఒక లాంగ్ టర్మ్
మన ప్రజలే, మన పౌరులే. వాళ్ళపైన అటు సఫిషియంట్ అవేర్నెస్ క్రియేట్ చేయలేదు, వాళ్లకు టైము ఇవ్వలేదు. అలాగే మిగతా ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారో, ఎన్జిఓస్ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ, వీళ్ళు మన వాళ్ళు. ఏదైనా ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం చేయాలంటే, వేరే దేశం పైన దండెత్తాలి అంటే తప్పనిసరిగా ఒక ఆల్ పార్టీ మీటింగ్ లాంటిది పెట్టి అందరి అభిప్రాయాలు కనుక్కొని చేస్తారు.
అవును అవును
ఇది ఏ ఎలా చేశారు అంటే, నా ఫీలింగ్ చెప్తున్నాను, ఎలా చేశారు అంటే కేవలం ఒకవైపు ఏదైతే బాధపడుతున్నారో, తొందరగా చేయవలసిన విషయాల్ని తాత్సారం చేస్తున్నారు అని వాటన్నిటికీ దృష్టి మరల్చడానికి చేశారేమో అనే ఒక ఒక అబ్జర్వర్గా నేను చెప్తున్నాను. దృష్టి మరల్చడానికే చేశారేమో. ఎందుకంటే ఇది చేయవలసిన పద్ధతి ఇది కాదు. ఇది సంస్థాగతంగా ఒక సిస్టమిక్ ఇష్యూ. పర్మిషన్స్ ఇచ్చాము, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇచ్చాము, వాళ్ళు నివసిస్తున్నారు, వాళ్ళ ఇళ్లలో పెళ్లి జరిగే కార్యక్రమాలు, శుభలేఖలు పంచిన వాళ్ళు ఉంటారు. ఇది ఆ, జరుగుతుంది, ఉన్నాయి.
ఇది అనాదిగా జరుగుతోంది, నలభై యాభై ఏళ్లుగా జరుగుతోంది. సక్సెసివ్ గవర్నమెంట్స్ అన్ని ప్రభుత్వాలు జరిగినాయి ఇవి.
ఇది ఫ్లెష్ అండ్ బ్లడ్తో నువ్వు డీల్ చేస్తున్నప్పుడు అదొక ఇది సెన్సేషన్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్ కాదు ఇది. ఇది ఒక ఒక రెవల్యూషనరీ ప్రోగ్రామ్ కాదు, ఇది evolutionary programme.
Senses and sensibilities ఉండాల్సిన ప్రోగ్రామ్.
సెన్సిబిలిటీ ఉండాలి. ఎందుకంటే మీరు అన్నారు ఇందాక, ఇది పౌరులది, ప్రభుత్వం ఎవరిది, ఈ రాష్ట్రం ఎవరిది, భూమి ఎవరిది, నేల ఎవరిది. నేను ఒక వామపక్ష భావజాలంతో మాట్లాడినట్లు అనిపించవచ్చు, కానీ నిజానికి మనం అందరం చూసుకోవాల్సింది ఎవరిని?
అవును అవును అబ్సల్యూట్లీ.
వాళ్ళనే కదా, ఏమీ లేని వాళ్ళనే కదా. సరే, ఆయన చేతిలో పట్టా ఉంది, ఆయన కొన్నాడు, ఆయన హక్కుల్ని పరిరక్షించడం గవర్నమెంట్ బాధ్యతనే. ఆయనకు ఏమీ లేదు, పొట్ట చేతిలో పట్టుకొని వచ్చాడంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఏమైనా విదేశం నుంచి వచ్చాడా? మనవాడే కదా. ఆయనకు చూపించాల్సిన బాధ్యత ఎవరి దగ్గర ఉంది? ప్రభుత్వం దగ్గర.
అవును
ప్రభుత్వం దగ్గర ఉంటుంది. అలాంటి వాళ్ళని నిర్వాసితులు చేసేసి కొన్ని బాధలు వింటూ ఉంటే, మాకు తెలిసిన వాళ్ళు అంటే మా డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు ఎక్కడో చిన్న గుడిసె వేసుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మాతో ఇంటరాక్ట్ అవుతుంటారు. వాళ్ళు మా దగ్గరకు వచ్చి కొన్ని వీడియోలు చూపిస్తుంటారు కళ్ళ నీళ్ళెట్టుకొని. అవి చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. అది ఎంతైతే సంతోషపడ్డానో నేను ఒక సామాజిక స్పృహ గల ఒక వ్యక్తిగా, మంచి జరుగుతూ ఉంది మనకు. ఎందుకంటే ఈ చెరువులన్నీ కూడా గొలుసుకట్టు చెరువులు అనేది అది చాలా మంచి ఆలోచన.
అవును అవును
అది అలా చేస్తున్నారు, నాలాలను తీసేస్తున్నారు, మంచి చేస్తున్నారు అని. అలాంటిది ఇవాళ మన ప్రజలపైనే అదేదో సడన్గా hydra ఏదో మనము ట్రాన్స్ఫార్మర్ సినిమాలో ఇనుప రాక్షసులు వచ్చేసి అంత విధ్వంసం క్రియేట్ చేస్తారు చూడండి.
అవును.
మరి మీరు అంత జాగ్రత్తగా ఇవాళ ఇంత జరిగిన తర్వాత మనం ఏదో మాట్లాడడానికి మానవ మానవత్వం అని అదని ఇదని స్లో డౌన్ అయినట్లుగా మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళకు భయాందోళన ఎందుకు కలిగింది? మీరు అవేర్నెస్ క్రియేట్ చేస్తే జరగదు కదా.
ఎంత ఎంత దుర్మార్గం అంటే అన్న, నిన్న హైకోర్టు కూడా కామెంట్ చేసింది. కలెక్టర్ పర్మిషన్ ఇచ్చినట్టే హైకోర్టు వ్యాఖ్య ఏంటంటే, కలెక్టర్లు తహసీల్దార్లు ఆదివారం కూల్చమని చెప్పారా మీకు?
twentieth September, Tahsildar issued a notice requesting the petitioner to vacate the premises within forty-eight hours. Is it not our duty to wait for forty-eight hours? Is it not our duty to wait for Monday? Why you are providing men and machinery support to the Tahsildar to do a illegal thing on a Sunday? Is it not your duty to check all these things?
అసలు చూడండి, శుక్రవారం రాత్రి బుల్డోజర్లు వస్తాయి. ఎందుకంటే శనివారం ఆదివారం కోర్టు ఉండదు, ఎవరు పోవడానికి వీల్లేదు. ఆదివారం పొద్దున వరకు మొత్తం నేలమట్టం అయిపోతాయి.
ఇవా
ఎంత మీరు ఇందాక చెప్పినట్టు ఎంత దారుణ
మనసున్న వాళ్లకు బాధ కలుగుతుంది. కాంట్రాక్ట్కి పిలిచారు, ఏది కూల్చడానికి, కూల్చిన తర్వాత వ్యర్థ పదార్థాలని డిస్పోజ్ చేయడానికి. వాళ్ళ కండిషన్ ఏం తెలుసా?
కూల్చే విషయంలో పదంతస్తుల బంగ్లాని రెండు గంటల్లో కండిషన్స్ అవి, మూడు గంటల్లో కూల్చగలిగే వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ కానీ బిడ్డింగ్లో. అంటే అది వింటా ఉంటే ఆ ఆ మాట వింటా ఉంటే అంటే ఒక ఇల్లు అనేది ఏ విధంగా కట్టుకున్నాడైనా మన రాష్ట్రంలోనే మన ప్రజలే, మన బిడ్డలే, మన పౌరులే కదా. దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది చేయాలి.
అన్న అన్న ఇల్లు కట్టేది సిమెంటు ఇసుకతో మాత్రమే కాదు, రక్తంతో, చెమటతో.
అవును, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ వాళ్ళ ఫ్యూచరు ఎన్నో ఉంటాయి దాంట్లో, ఎన్నో ఆశ, ఎన్నో దాన్ని ఏమంటారు ఎమోషన్స్ని కూడగ కూడబెట్టుకొని చేసింటారు.
ఎగ్జాక్ట్లీ.
అదే ఎక్కడికి పోవాలో చెప్పాల్సిందే వాళ్ళు.
ఎక్కడికి పోవాలి వాళ్ళు?
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఇంకో బాధ కలిగే విషయం ఏంటంటే అదంతా ఒక వాళ్ళు ఏడ్చే వాళ్ళు, బాధపడే వాళ్ళంతా ఏదో అదొక ఎనాక్ట్మెంట్ కింద అంటున్నారే, ఇంకో అది ఎంత బాధ కలుగుతుందంటే
మీరు చాలా సోబర్గా చెప్తున్నారు. వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, ఐదు వేల రూపాయలు ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడిస్తున్నారు అనే ఒక హృదయం లేని కామెంట్స్ ప్రభుత్వం నుంచి రావడం అనేది చాలా బాధాకరం అన్నది.
నాకు తెలిసిన నాకు తెలిసిన వాళ్ళు మా ఏడుపు ఎవరైనా విని నలుగురికి వినిపిస్తే మా దగ్గర జేబులో ఉన్న పదో పరకో ఇస్తాము అనడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు వెళ్ళి మేము మీకు పలాని బిర్యానీ తినిపిస్తాం మీరు ఏడవండి.
యా
అసలు వాళ్ళ ఏడుపులో ఏమైనా ఒక నటన లేకపోతే వేరో చెప్పి చేయించినట్లుగా ఉందా అండి?
చిన్న పాప మా ఇల్లు కూల్చిరు, నా స్కూల్ బ్యాగ్ పోయింది, మా అమ్మ నాయనలు ఎత్తుకపోయినరు అని అని చెప్తా ఉన్నారు.
నేను ఆ వీడియోలు చూశాను, ఎంత బాధ కలిగే వీడియోలు అవి.
ఒక్క ఒక్క సెకండ్ అన్న, ఆ వీడియో ఒకటి ప్లే చేద్దాం. చాలా దారుణంగా ఉంది పరిస్థితి గ్రౌండ్లో. ఇది again once again we repeat, political పార్టీని ఒక పార్టీని ఎత్తడమో ఒక పార్టీని కిందకు దించడమో లక్ష్యంగా కాదు. మనం అందరం కూడా, మీరు ఈ షో చూస్తున్న వాళ్ళు, మీరు ఏ పార్టీ సానుభూతి పరులైనా కానివ్వండి, అసలు రాజకీయాలు అసహించుకునే వాళ్ళైనా కానివ్వండి, న్యూట్రల్స్ అయినా కానివ్వండి, తప్పకుండా స్పందించాల్సిన ఒక మానవీయమైన సంక్షోభం ఇది.
नफरत के बाजार में मोहब्बत की दुकान खोल रहा हूं।
అన్ని టక్కర్ ముచ్చట్లు ఈయన దగ్గర. మేము కాంగ్రెస్ కానీ ఓటేసినాం, ఈయనకి ఇంత మోసం చేస్తాడని మేము తెలియదు.
ఏం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు.
అది అన్న అంత దారుణమైన పరిస్థితులు. నాకేమనిపిస్తుందంటే ఏ ప్రభుత్వమైనా, పార్టీలని వ్యక్తుల పేర్లు పక్కన పెట్టండి, ఎనీ గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు మూసీ సుందరీకరణ చేయాల్సిందే. ఎట్లా అయితే మిషన్ కాకతీయ పేరుతో చెరువుల్ని పునరుద్ధరించినరో, నగరాల్లో కాలుష్యం ఎక్కువ కాకుండా, పారిశుద్ధ్య ప్రాబ్లమ్స్ రాకుండా, హెల్త్ కండిషన్స్ డిటీరియరేట్ కాకుండా స్వచ్ఛమైన శుభ్రంగా నాలాలు, చెరువులు, కుంటలు అన్నీ ఉండాల్సిందే, ఆక్రమణలు తొలగించాల్సిందే.
అవును
అయితే దీనికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోవాలి. మీరు ఒక సంవత్సరమో రెండేళ్ళు పెట్టుకోండి, ఈ టైంలోగా ఇవన్నీ ఖాళీ చేయాలి. నేను ఇంగ్లాండ్లో ఉండొచ్చినాను ఒక పది సంవత్సరాలు.
అవును
అక్కడ ఎట్లా ఉంటుందంటే, ఏదైనా ఒక ఒక బిల్డింగ్ కూల్చాలి అంటే లేదా ఏదైనా ప్రజలని పెద్ద ఎత్తున వాళ్ళని వాళ్ళ ఉన్న ఆవాసాలని తొలగించాల్సిన పరిస్థితి వస్తే, రీలొకేట్ చేయాల్సి వస్తే ఏం చేస్తారు తెలుసానా?
రిలోకేట్ చేయాలి అంటే.
ఈరోజు ఉదాహరణకి వాళ్ళు అనౌన్స్ చేస్తుంది కౌన్సిల్ కానీ గవర్నమెంట్ కానీ చట్టం చేస్తారు, అనౌన్స్ చేస్తారు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు కదా, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు ఇవన్నీ కూడా మేము ఖాళీ చేపిస్తాం అని చెప్తారు. Not only that, దానికి ఏంటి, వాళ్ళకి పునరావాసం కల్పించడం, వాళ్ళకి ప్రాపర్గా లైవ్లీహుడ్ చూపించడం.
అవును
ఒకవేళ మురికివాడల్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళ పరిస్థితి ఏంది, లేతే కొంత మిడిల్ క్లాస్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంది, వీటన్నిటికీ కూడా ఈ రీకన్స్ట్రక్షన్కి కూడా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే విండ్ ఫాల్ ట్యాక్స్ వేస్తారు. అంటే ఇప్పుడు సంపాదనలో అంటే కార్పొరేట్ వర్గాలు కానీ ఎవరైనా కూడా అడిషనల్ ఇన్కమ్ కావాలి అంటే ప్రజల్ని పీనలైజ్ చేయడం కాకుండా ఇండస్ట్రీని వాళ్ళతో చర్చిస్తారు.
అవును అవును మన ట్యాక్స్లో కూడా ఎడ్యుకేషనల్ సెస్ అని అదని ఏదైనా వార్ జరిగినప్పుడు వార్కి సంబంధించిన సెస్ అని అట్లా వేస్తారు.
ఏవైతే ఉన్నాయో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఈ వీటన్నిటికీ ఏం కావాలన్నా ఒకటి దార్శనికత కావాలి.
అవును,
దార్శనికత ఎక్కడి నుంచి వస్తుంది? ముందు నీ గుండెలో ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి.
మీరు పెట్టుకోండి టైం ఫ్రేమ్, మూసీ సుందరీకరణ రెండు వేల ఇరవై ఆరు వరకు చేస్తాము అంటే ఎవరైనా కొట్టినరా? ఇప్పుడు అర్జెంటుగా మూసీ సుందరీకరణకు లక్ష కోట్ల రూపాయలు పెట్టాల్సిన అవసరం ఉందా? మీరు చెప్పారు ఇంతకుముందు ఊళ్ళల్లో రైతు బంద్ చేయాలన్నా, రుణమాఫీ చేయాలన్నా, ఇక్కడ ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయాలంటే పెట్టుకోండి రెండేళ్ళ సంవత్సరం, రెండేళ్ళ సమయం, ఒక ఒక సంవత్సరం సమయం పెట్టుకోండి, అందరినీ రీహాబిలిటేట్ చేయండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎల్లైతే ఉన్నాయో అవి ఇవ్వండి, లేదా కొత్తగా కట్టండి, వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వండి, మీరే ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు దానికి సంబంధించిన డబ్బులు ఇవ్వండి, ఏదో ఒకటి చేసి ప్రాపర్గా రీలొకేట్ చేయాలి తప్ప
అది ప్రయారిటీయా? అది ప్రయారిటీయా? ఇది మేము వంద రోజుల్లో చేస్తామనే ఆరు ప్రామిసుల లాంటి కార్యక్రమం కాదు ఇది. ఎవరు మిమ్మల్ని ప్రశ్నించరు. దీనికి ఒక ప్రణాళిక దీర్ఘకాలంగా చేస్తే.
వంద రోజుల్లో మూసీ ప్రక్షాళన ఏమైనా మేనిఫెస్టోలో పెట్టినరా?
లేదు కదా.
ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తుందో మేనిఫెస్టోలో పెట్టినవన్నీ పక్కన పెట్టేసిండ్రు, మేనిఫెస్టోలో లేనివన్నీ ముందుకు తీసుకొస్తున్నారు.
అక్కడే ఆ హానెస్టీ మీద జనరల్గా నాలాంటి అబ్జర్వర్కి డౌట్ రావడం అనేది జరుగుతూ ఉంది.
డౌట్ వస్తుంది.
ఎందుకంటే అటు గ్రామాల్లో బాధ చూసి వాళ్ళకి ఎందుకు డిలే జరుగుతుంది అనేది ఒకటి చూసి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఇంట్లో పని వాళ్ళు, డ్రైవర్లు, వాళ్ళు వీళ్ళు వీడియోలు చూపించి సార్ ఇలా కంట నీళ్ళు పెట్టుకుంటున్నారు, తర్వాత మనం రకరకాల మీడియాలో వినేదాన్ని చూస్తే ఆ డైకాటమీ అనేది అక్కడే మనకు వా వాటి చిత్తశుద్ధి మీద చాలా డౌట్ అనేది జరుగుతూ ఉంది.
క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది.
అదే
నేను ఇంకొక ఉదాహరణ చెప్తాను. మొన్న సుప్రీంకోర్టు ఒక కామెంట్ చేసింది, అక్రమ నిర్మాణాలు అంటే మానవ మనుషులకు సంబంధించిన నిర్మాణాలే కాదు, దేవుళ్ళవి కూడా, అంటే ఫుట్పాత్లు ఆక్రమించిన గుడులు మసీదులు కూడా కూల్చేయాలని కోర్టు అన్నది.
అవును,
అది చాలా స్వాగతించదగ్గ అంశం. మనకి బయట చూస్తే ఎక్కడ చూసినా, ఈ నిజానికి నేను హిందూ ఉత్సవ సమితి లాంటి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. ఉదాహరణకి గణేష్ నిమజ్జనం ఉన్నది. గణేష్ నిమజ్జనం ప్రతిసారి ఒకటే ప్రాబ్లం ఏంటంటే కోర్టు ఆర్డర్స్ ఉంటాయి, అక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు నిమజ్జనం చేసి మొత్తం హుసేన్ సాగర్ని కాలుష్య కూరల్లో నింపొద్దు అనేది ఉంటాయి. కానీ ఆ రోజు ఆ అంతకు ముందు రోజు వరకు ఏ ప్రభుత్వం అయినా పాపం ఈ ప్రభుత్వాల మీద ఏం చేస్తారంటే ఈ ఈ ఒత్తిడి తీసుకొస్తారు.
ఒత్తిడి తీసుకొస్తారు,
అట్లా కాకుండా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని, నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఇరవై ఆరు నుంచి no no plaster of Paris నిమజ్జనము.
నిమజ్జనం జరగకూడదు,
ఈ రెండేళ్లు కూడా దాని మీద వర్క్ చేయండి, స్టేక్ హోల్డర్స్ అందరినీ పిలవండి, హిందువుల మనోభావాలు కూడా దెబ్బతినొద్దు, ముస్లింల మనోభావాలు కూడా దెబ్బతినొద్దు.
చేయాలి, ప్రిపేర్ చేయాలి.
ఇగో పలానా ఇక్కడిక్కడ ఈ మసీదు రోడ్డుకు అడ్డంగా ఉంది, నిమ్స్ దగ్గర చాలా చిన్న రోడ్డు, పంజగుట్ట నిమ్స్ దగ్గర అక్కడ ఒక గు ఒక గుడి ఉంది, ఇంకో చోట అంబర్పేటలో ఒక మసీదు ఉంది.
అవును అవును, చాలా ఇరుకు,
వీటన్నిటిని ఏం చేద్దాం? ముస్లిం వాళ్ళని పెద్దవాళ్ళని పిలవండి, కూర్చోబెట్టండి, మాట్లాడండి, హిందువుల్ని పిలవండి, స్టేక్ హోల్డర్స్ని పిలవండి.
అందరూ ఒప్పుకుంటారు.
దీని బదులు ఇక్కడ తీసేసింది ఇంకో చోట కడతామని చెప్పండి. ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యం కాదా?
ఇప్పుడు దూరదృష్టితో అందరి రాబో తరాల వాళ్ళ గురి వాళ్ళ బెనిఫిట్ కొరకు చేసే ప్రోగ్రామ్ ఎవరైనా కానీ ఒప్పుకుంటారు, కాదనరు.
ఎవ్వరూ కాదనరు. కాకపోతే ఆ డీల్ చేయడంలో సెన్సిటివిటీ ఉండాలా.
అది కేవలం కంటి తుడుపుగా నిక్ ఆఫ్ the మూమెంట్లో ఏదో చేస్తున్నట్లుగా తూతూ మంత్రంగా చేయడానికి ప్రయత్నం చేసేది, కానీ ప్రాబ్లం అది జరిగిపోతుంది.
ఇప్పుడు ఈ గుళ్ళకు సంబంధించి మసీదులకు సంబంధించి ఎట్లా ఉందో, మనుషులకు సంబంధించిన జీవనాన్ని విధ్వంసం చేసే ఈ ఏదైతే ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకుందో దాని పట్ల మరింత సెన్సిబుల్గా ఉండాలి.
కార్యక్రమం చాలా.
టైం ఫ్రేమ్ పెట్టుకోండి, తొందర ఏం లేదు. మీకు అర్జెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయి? మీరు రైతు బంధు ఇవ్వండి, రుణమాఫీ ఇవ్వండి, మీరు ఇస్తానన్న బోనస్ ఇవ్వండి.
ఇప్పుడు రుణమాఫీ, మీరు రుణమాఫీ అన్నారు కాబట్టి ఇక్కడ నాకు నా దృష్టికి వచ్చిన ఒక చిన్న ఈ చెప్ విషయం, బాధాకరమైన విషయం చెప్తాను. నాలుగో విడతనో ఐదో విడతనో ఏదో జాబితా రిలీజ్ చేసేది ఏదో ఉంది. నేను రుణం తీసుకున్నాను, ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను, ఓ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కట్టేశాను. కట్టేశాం కాబట్టి మాకు మాకేమి ఏమీ రాదు, రాకపోయినా పర్వాలేదు. ఓకే, నా దగ్గర పనిచేసే ఒక ఆయన, ఒక దళితుడు, రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయల బాకీ, నిల్వ బాకీ ఉంది.
ఆయనకు అప్పు ఉంది.
మిగతా అందరికీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వచ్చేసింది. ఈయన కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉన్నాడు. ఏంది అంటే రెండు లక్షల ఇరవై ఆరు వేలు ఉంది కాబట్టి ఆ ఇరవై ఆరు నేను మొన్న వెళ్ళినప్పుడు అడిగారు, ఆ ఇరవై ఇరవై ఆరు వేలు సహాయం చేయండి అయ్యా, నాకు ఇది రుణమాఫీ కావట్లేదంట అన్నాడు.
రుణమాఫీ చేసిన వాళ్ళకు లక్ష రుణమాఫీ అయిన వాళ్ళు మళ్ళీ లక్ష తీసుకోవచ్చు, యాభై వేలు కట్టిన వాళ్ళు మళ్ళీ యాభై వేలు తీసుకోవచ్చు, జరుగుతూ ఉంది కదా. ఈయనకు రెండు లక్షలు మాఫీ చేస్తే మళ్ళీ ఇవ్వద్దండి, ఇరవై ఆరు లక్షలు కట్టి బ్యాంక్ లోన్ క్లియర్ చేసే వరకు మళ్ళీ కొత్త లోన్ ఇవ్వద్దండి.
అవును,
కానీ ఆయనకు రెండు లక్షలు మాఫీ చేయడానికి రెండు లక్షల ఇరవై ఆరు ఏం సంబంధం ఉంది?
దీనికి ఏం సంబంధం?
ఆ లాజిక్ ఏంది అసలు?
ఇది మనసు లేకపోవడం అన్న there is no logic.
ఎంత హృదయ విధ ఆయన ఆయన మొహం ఎలా పెట్టుకున్నాడు అంటే,
ఏం చేస్తాడు పాపం, ఎక్కడ పోతాడు?
నేనన్నా నేనెందుకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలంటే ఇస్తాను కానీ దీనిలో నువ్వు వెళ్ళి మాట్లాడంటే ఎవరితో మాట్లాడాలి సార్? ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్తే నా అకౌంట్ ఉన్న దగ్గర లోపలికి కాలు పెట్టడానికి కూడా జగాలే, జనాలు పాస్బుక్లు పట్టుకొని ఆ పాత రోజుల్లో సినిమా టికెట్ల లాగా నాకు పడి నాది పడిందా నాది పడిందా నాది పడిందా అని గగ్గోలు పెడుతున్నారు అక్కడ.
అవును అవును, ఎంత అన్యాయం అది, ఎంత అన్యాయం.
మరి నేను ఎక్కడికి వెళ్ళాలి సార్, నన్ను పలకరించేవారు ఎవరు లేరు అని అంటాడు ఆయన. మరి ఇది ఇది అయిపోయింది, పూర్తి అయిపోయింది అనే ఒక సెలబ్రేషన్ పద్ధతిలో నేను చూశాను.
చ ప్రయారిటీ కాదు అది. అవును అవును.
జనాలు చెప్పాలి మనకు, నేను సంతోషంగా ఉన్నాను అయిపోయింది అని చెప్పాలి. అది మీరు అన్నట్టుగా ఆ ప్రయారిటీ ఒకటి అయిపోవాలి. ఇంకొక విషయం మీరు చెప్పారు, ఇది చాలా మానవతా దృక్పథంతో చేయవలసిన పని అనేది. నేను ఒక మాట ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు, ఎందుకంటే పవర్ ఉంటుంది కాబట్టి. రాజు తన హస్తాన్ని దండించడానికైనా వాడుకోవచ్చు, అభయహస్తం ఇవ్వడానికైనా. ఎవరిని దండించాలి, ఎవరికి అభయహస్తం ఇవ్వాలి అనేది ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. ఒక మంచి మనసుతో విచక్షణ ఉండాలి.
విచక్షణ విచక్షణ ఉండాలి.
ఇవాళ ఇండ్లు కూలగొట్టుకొని ఏడుస్తున్న వాళ్ళకు అభయహస్తం చూపించండి. వాళ్ళ మిస్టేక్ ఏమీ లేకుండా డబ్బులు ఇచ్చేసి లోన్లు శాంక్షన్ అయిపోయి మోసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిలబెట్టండి. మీ దగ్గర రాజదండం ఉంది, వాళ్ళని నిలబెట్టండి, వాళ్ళ ద్వారా వీళ్ళకి ఇప్పించండి, కంపెన్సేషన్ ఇప్పియండి.
అవును అవును,
ప్రభుత్వం దగ్గర లక్షల లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇవాళ ఏదో జూ పార్క్ కడతాము, ఇంకొకటి వేల వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు అని అంటున్నారు. అవన్నీ నా దృష్టిలో ఇవాళ అంత అర్జెంట్ థింగ్స్ కావు, అవన్నీ లాంగ్ టర్మ్ థింగ్స్, మంచిదే చేస్తే.
కావు కావు.
కానీ ఇవాళ మనకు కావాల్సింది ఏంది, మీ దగ్గర జాగా ఉంటే వాళ్ళకి దారి చూపించండి, బ్యాంక్ లోన్లు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం ఎట్లా చేసుకోవాలో చూపించండి. వీటన్నిటి కంటి తుడుపు చేసుకుంటూ మీరు ఈ ప్రోగ్రామ్కి మీరు కావాలనుకుంటే మైల్ స్టోన్స్ డిసైడ్ చేయండి. మైల్ స్టోన్ ప్రకారంగా ఈ సంవత్సరానికి మీరు అన్నట్లు లండన్లో ఈ విధంగా చేస్తారన్నట్లు అలా చేయండి. ప్రతి సంస్కారం ఉన్న నాగరికుడు ఒప్పుకుంటాడు, ఎవరికి ఎవరిని బాధ పెట్టడానికి లేదు. ఎందుకు అంటే ప్రభుత్వం అంతా ప్రజలదే కాబట్టి అది దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన దగ్గర కాగితం ఉందా కాగితం లేదా అని కాదు, ఆయనకు ప్రాణం ఉంది, అది మన ముఖ్యమైన ఆస్తి.
ఎస్ ఎస్ ఎస్.
ప్రభుత్వం కాపాడవలసిన ఆస్తి కేవలం పట్టా పొలమే కాదు, ఒక మనిషి యొక్క జీవితం.
ఇప్పుడు ఏం జరుగుతుందంటనా, సరిగ్గా చెరువులో చెరువు మధ్యలో బిల్డింగులు కట్టుకున్న కబ్జాదారులు ఉన్నారు.
అవును,
ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, వీళ్ళందరికీ కూడా ఇళ్ళున్నాయి.
కబ్జా చేసిన ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉన్నాయి. వాళ్ళందరినీ వదిలేసి, మరీ దారుణం ఏంటంటే వాళ్ళకు కొంతమందికి నోటీస్ ఇచ్చి పదిహేను రోజుల టైం ఇచ్చి వాళ్ళు కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే టైం ఇచ్చి
మిగతా వాళ్ళకు
నిరుపేదలని మాత్రం రాత్రికి రాత్రి వచ్చి కూలగొడితే ఇది చాలా దారుణం, అన్యాయం. ఎందుకంటే వీళ్ళ అంద వీళ్ళేమి కబ్జాకోర్లు కావచ్చు కారు, వాళ్ళకి పట్టాలు లేకపోవచ్చు. ఒక రకంగా టెక్నికల్గా మాట్లాడితే వాళ్ళు అక్రమంగా ఉంటూ ఉండవచ్చు, కానీ ఈ అక్రమంగా వాళ్ళ ఉండే సామాజిక నేపథ్యము వాళ్ళని అట్లా ఎందుకు తయారైంది అనేది రీజన్స్ వెతకకుండా వాళ్ళని ప్రాపర్గా రీహాబిలిటేట్ చేయకుండా ఇట్లా చేయడం అనేది చాలా దారుణం, చాలా అన్యాయము.
వాళ్ళ బాధ వెనుక బాధ లేదు అని అనుకోవడం ఇంకొక దుర్మార్గం.
ఇది మరింత మరింత దుర్మార్గం కదా అది.
అది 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 వాళ్ళ వాళ్ళ గుండె కోత అనేది మనం అర్థం చేసుకోవాలి.
యాడింగ్ ఇన్సల్ట్ టు ఇంజురీ అంటారు కదా, అట్లాంటిది.
అది ఇంజూరీ. అవును, దాన్ని నమ్మండి. రాజకీయ నాయకులు అనుకోండి, మిగతా పెద్దలు ఎవరైనా అనుకోండి, దయచేసి ఈ hydra యొక్క వ్యవహారంలో నిజంగా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఏదైనా ఒక మార్గం చూపించండి, ఓదార్పు చూపించండి అని నేను ఈ టీవీ ముఖంగా నేను చాలా విజ్ఞప్తి చేస్తున్నాను.
మనమందరం కూడా సంఘ జీవులము, సామాజిక జీవులము. మనమందరం కూడా కలిసి ఉంటే, మంచిగా ఉంటేనే అందరం బాగుంటాం. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని మనం డిస్ప్లేస్ చేసి వాళ్ళని రోడ్ల మీద పడేస్తే ఆ ఉసురు అందరికీ తగులుతుంది. ప్రభుత్వానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కొంచెం మానవత్వంతో మెలగండి, చట్టాలను గౌరవించండి, రాజ్యాంగాన్ని గౌరవించండి. హైకోర్టు ప్రతిరోజు మొట్టికాయలు వేస్తూ ఉన్నది మీకు. మీరు మిమ్మల్ని మెచ్చే మీడియా కూడా ఈరోజు మీ గ్రాఫ్ పడిపోతున్నది, మీ మీద వ్యతిరేకత వస్తున్నది అని రాస్తూ ఉన్నది. దయచేసి కళ్ళు తెరవండి. ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ ఇలాంటి డిబేట్లు అన్నీ చూసి విని తనని తాను మార్చుకునేంత సమయం ఉండకపోవచ్చు, కానీ ఆయన చుట్టూ ఉన్న సలహాదారులు కూడా చెప్పాలి.
వాళ్ళకు బాధ్యత ఉంటుందా,
మీరు ఆ బాధ్యత మీకున్నది. మేధావులు ఉన్నారు, మేధావులు ఈరోజు ఎమ్మెల్సీలుగా రకరకాల పదవుల్లో ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నారు.
దృష్టికి తీసుకెళ్ళాలి.
మీరు అందరు కూడా చెప్పండి, ఇదేం పొలిటికల్ విమర్శ కాదు, ప్రజలకు సంబంధించిన అంశమే మేము మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళకి పేదవాళ్ళ ఉసురు మీరు కొట్టుకోకండి.
ఈ ప్రభుత్వం మారకముందు మా ఊర్లోనే చాలామందికి మూడు లక్షలు అదేదో అప్పుడు ఇచ్చే ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ అయింది, లిస్ట్ వచ్చింది.
అవును అవును, ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి అవును.
అందులో మా డ్రైవర్ కూడా ఒక ఒక ఆయన ఉన్నాడు, మా దగ్గర ప పనిచేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వాలు మారడంలో విశేషం ఏమీ లేదు, కానీ అది క్యాన్సిల్ అయిపోయింది. ఇవాళ వాళ్ళు మళ్ళీ కొత్త స్కీమ్ కింద మూడు లక్షల బదులు ఐదు లక్షలు వస్తుంది కదా అనే ఆశతో వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఎంత వీలైతే అంత పెట్టుబడి పెట్టుకొని కట్టి మధ్యలో స్తంభాలు నిలబెట్టుకొని స్వర్గంలో లా ఉన్నట్లుగా ఉన్నారు.
పిల్లర్లు లేపి ఆగిపోయాను.
దాని గురించిన ఒక ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఆ విషయం గురించి ఎవరన్నా కనుక్కోండి అని నేనంటే ఎక్కడ సార్ ఏవేవో జరుగుతూ ఉన్నాయి, ఏవేవో ఎన్నో విషయాలు ఉన్నాయి, ఇప్పుడు ఎవరు పట్టించుకునే నాదుడు లేడు, దీని గురించిన ఒక అర్జెన్సీయే కనిపించట్లేదు, మేము ఏం చేయాలో మాకే అర్థం కావట్లేదు అంటున్నారు. కాబట్టి అప్పుడు ఎవరైతే గత ప్రభుత్వంలో ఇండ్లు శాంక్షన్ అయినాయో వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు దాంట్లో దిగి ఉన్నారు కాబట్టి, వాళ్ళు నడిబొడ్డున అవమానానికి గురవుతున్నారు కాబట్టి సగం పిల్లర్స్ లేపుకొని బేస్మెంట్ వేసుకొని వాళ్ళని ఆదరించి కొత్త స్కీమ్ కింద వాళ్ళని ఎలిజిబిలిటీకి తీసుకొచ్చి వాళ్ళకు శాంక్షన్ చేసి ఆ ప్రక్రియను కూడా త్వర త్వరగా చేస్తే అటు గ్రామాల్లో తలపైన కప్పు ఉండాలి ఉండాలి అనుకున్న వాళ్ళు సుఖపడతారు. గ్రామాల నుంచి పొట్ట చేతిలో పట్టుకొని హైదరాబాద్కు వచ్చి ఎక్కడెక్కడో ఏవో గుడిసెలు వేసుకున్న వాళ్ళ గురించి మనం మాట్లాడాము.
అవును,
వాళ్ళ గురించి మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తూ వాళ్ళు మన బిడ్డలే, ఇవన్నీ వాళ్ళకు సంబంధించినదే, ఇది వాళ్ళు మేము ఉన్నదే వాళ్ళ కొరకు అనే ఒక నిజమైన రాజకీయ దృక్పథంతో పనిచేయాలని కోరుకుంటున్నాను నేను.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో నినాదం ఇచ్చారు. కూడు గూడు గుడ్డ అందరికీ ఇయ్యాలని ఇందిరమ్మ ఆ రోజు నినాదం ఇచ్చారు. ఇందిరమ్మ రాజ్యం స్థాపిస్తాము అనుకునే వాళ్ళు ఆమె లక్ష్యాలు ఏమున్నాయో అవి నెరవేర్చండి. గరీబీ హఠావో అని ఆమె అన్నారు, గరీబోంకో హఠావో అనలేదు ఆమె. సో ఇది మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను. సమాజం కూడా స్పందించాలి, మౌనంగా ఉండడం సరే కరెక్ట్ కాదని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం. సెలవు. Keep watching three T V.
నమస్తే.